Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగులకు, వర్కర్లకు, టీచర్లకు, ముఖ్యంగా అంగన్వాడీ స్కూళ్ళలో చదువుకునేటువంటి పిల్లలకి ఒక బెస్ట్ గుడ్ న్యూస్ వచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి సార్, మరి ఎలా ఏంటిదని మీరు చాలా డౌట్ పడుతున్నారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు లింక్ రూపంలో ఇస్తాము. అయినప్పటికీ వన్స్ ఈ వీడియోలో కాంటెంట్ అండ్ కాన్సెప్ట్ క్లియర్గా మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి అంగన్వాడీ స్కూళ్ళలో చదువుకునేటువంటి విద్యార్థులకు ముఖ్యంగా నాలుగు రకాల యూనిఫామ్ని వారం లోపే అందించాలని చెప్పేసి తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎందుకంటే కేంద్ర సర్కార్ వాటా ఇది, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి వాటా. అందులో నుంచి ప్రతి విద్యార్థికి యూనిఫామ్స్ అందించడంతో పాటు ఇంకా ప్రీ ప్రైమరీ స్కూల్స్గా అంటే పాఠశాలలో బోధన అంటే teaching primary one first class వరకు మినిమం బేసిక్ నాలెడ్జ్ నేర్పించడం, అంగన్వాడీ రిటైర్మెంట్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. కాబట్టి ప్రీ ప్రైమరీ స్కూల్స్తో పాటుగా నెక్స్ట్ లెవెల్లో చెప్పాలంటే అంగన్వాడీ టెన్ అంటే అంగన్వాడీ స్కూల్లో ఇక్కడ టెన్ మెంబర్స్ ఉంటే ఒక టీచర్, ఓకే, వర్కర్, ఓకే. తర్వాత టెన్ టు ట్వంటీ థర్టీ వరకు ఉంటే ఇద్దరిని టీచర్స్ని, ఓకే, అలా ఇద్దరు వ్యక్తుల్ని అలాట్ చేస్తారు. తర్వాత సిక్స్టీ వరకు ఉంటే త్రీ మెంబర్స్ని అలాట్ చేస్తారు. ఆ పై వరకు ఉంటే నలుగురిని కూడా అక్కడ అపాయింట్మెంట్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. ప్రీ స్కూల్స్గా తీర్చిదిద్దడంతో పాటు ఆంగ్ల బోధన అంటే ఇంగ్లీష్ మీడియంలో టీచింగ్ చేయడానికి కూడా చాలా సిద్ధంగా ప్రభుత్వం ఉండాలి. వాళ్ళకి కావాల్సి ఉంటే ఆల్రెడీ హైదరాబాద్లో ఐసిడిసిఎస్ ప్రాజెక్టులో చాలామంది సూపర్వైజర్లకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, సో బేసికల్గా ఆ ఇంగ్లీష్ టీచింగ్ పైన పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు. జస్ట్ ఆంగ్ల అక్షరాలు నేర్పియడం కావచ్చు, చిన్న చిన్న బేసిక్ నాలెడ్జి వాళ్ళను కొద్దిగా అప్డేట్ చేయడం కావచ్చు, ఆట పాటలతో పాటు మొత్తానికి <clears throat> నాణ్యమైనటువంటి ఫుడ్తో పాటు కొద్దిగంత విద్యార్థులకు ఫ్రీ స్కూల్గా మార్చడం, ప్రాథమిక పాఠశాలలో ఫస్ట్ క్లాస్లో చేరగానే వాళ్ళకి కనీసం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. మిగతా ఉపాధ్యాయులందరికీ కూడా అనుగుణంగా ఉండే విధంగా వాళ్ళకి మినిమం బేస్మెంట్ నాలెడ్జ్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఇటువంటి తరుణంలో భారీ సంఖ్యలో అంగన్వాడీ రిక్రూట్మెంట్ చేపట్టడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్ చాలా పేపర్ న్యూస్లో కూడా వచ్చాయి and update to up to date న్యూస్లు అన్ని న్యూస్లో కూడా వచ్చాయి. కాబట్టి ఆ డీటెయిల్స్ ఏంటో చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చామండి. ఓకే, ఇక అంగన్వాడీ ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మీకు వచ్చినటువంటి ప్రతి సలహాలను, సందేహాలను వన్స్ వీడియో అంటే లింక్ చూసాక మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.